అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా జూబ్లీహిల్స్ బైపోల్లో సంచలన సర్వే అనేది ఫలితాలు విడుదల కావడం జరిగిందనమాట. గెలిచేది ఆ పార్టీనే అంటూ ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో జూబ్లీకి సంబంధించి ఉప ఎన్నిక అందరినీ దృష్టిని అయితే ఆకర్షిస్తుందన్నమాట. సో ఎందుకంటే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని ఇటు బీఆర్ఎస్ అనేది ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు అధికారం కాంగ్రెస్ సైతం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ కన్ అంటే జెండా ఎగరవేయాలని గట్టి ప్రయత్నాలు కూడా చేస్తుంది. అటు బీజేపీ సైతం విజయం కోసం తీవ్రంగా కష్టపడుతుంది. దీంతో ఈ బైపోల్ రసవత్తంగా మారింది. తాజాగా వచ్చేసి జూబ్లీహిల్స్ బైపోల్ సంబంధించి కేకేఆర్ సర్వే అత్యంత మన్నిక. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎగ్జాక్ట్లీ ఇక వైసీపీకి ఇన్ని సీట్లు వస్తాయి, అదేవిధంగా టీడీపీ కూటమికి ఇన్ని సీట్లు కూడా వస్తాయని చెప్పడం అయితే జరిగింది. సేమ్ యాస్టీస్గా రావడం జరిగింది అటు ఇటుగా. సో ఇక సర్వే అనేది సంచలనంగా ప్రకటన చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విక్టరీ కొట్టేందుకు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని చెప్పేసి తేల్చేసి చెప్పింది. సో ఎలాంటి ప్యాటర్న్ పాడైంది ఏంటనేది జూబ్లీహిల్స్లోనూ ఏరియాల వారీగా చేపట్టిన సర్వేలో అధికార కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు నుంచి పదమూడు శాతం మెజారిటీ వచ్చినట్లు స్పష్టం చేసింది. ఏరియాల వారీగా చేశారనమాట. బోరబండ, శ్రీ అంటే శ్రీనగర్ కాలనీ, ఎర్రగడ్డ, షేక్పేట ప్రాంతాల్లో బీఆర్ఎస్ నామినేషన్ అధికంగా ఉన్నట్లు తమ సర్వేలో తేలిందని కేకే స్పష్టం చేసింది. అదేవిధంగా రహమత్ నగర్, వెంగళరావు నగర్లో కాంగ్రెస్ బలంగా ఉన్నట్లు చెప్పడం జరిగింది. ఎన్నికల్లో బీఆర్ఎస్ యాభై శాతం ఓట్లు వస్తాయని కేకేఆర్ సర్వే అయితే వేసిందనమాట. అయితే గతంలో కొన్ని రాష్ట్రాల్లో కేకేఆర్ సర్వే ఫలితాల్లో విఫలమైన సంగతి తెలిసింది. అయితే ఈసారి జూబ్లీహిల్స్ లాంటి బలమైన పోటీ ఉన్న అంటే ముఖ్యంగా నియోజకవర్గంలో ఇంత పెద్ద తేడాతో బీఆర్ఎస్ విజయాన్ని ప్రకటించడంపై కేకేఆర్ సర్వే కొంత రిస్క్ తీసుకున్నట్లు కూడా నిపుణులు అయితే తెలియజేస్తున్నారనమాట. అయితే జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల్లో విజయం కోసం ప్రతిపక్ష బీఆర్ఎస్ ప్రణాళికలు రచిస్తుంది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా దివంగత మాగంటి గోపినాథ్ సతీమణి సునీతను ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలో సానుభూతి ఓట్లతో పాటు పదేళ్ళు బీఆర్ఎస్ పాలనలో చేసిన అభివృద్ధి పైన అధికంగా ఆధారపడి అయితే ఉంది. ఇక ఈ అధికారిక కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తరఫున సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇక తాజాగా వచ్చేసి రహమత్ నగర్లోని పీజీఆర్ ఆగ్రహ అంటే విగ్రహం వద్ద ముఖ్యంగా నుంచి రోడ్ షోను అయితే నిర్వహించడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ఏ పార్టీకి గెలిచే అవకాశాలు అయితే ఉంది. దీనిపైన కేకేఆర్ సర్వే అనేది సంచలనంగా మారడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఫలితాల ఆధారంగా దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే డివిజన్ల వారీగా కేకేఆర్ సర్వే అయితే నిర్వహించడం జరిగిందని చెప్పేసి. సో ఇక ఇందుకు సంబంధించి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్త అంటే ఓట్లు పర్సెంట్ అనేది వస్తుందని కూడా చెప్పడం జరిగింది. యూసఫ్ గూడాలో వచ్చేసి బీఆర్ఎస్ నలభై ఏడు పాయింట్ ఒకటి శాతం స్వల్ప అధికంగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ నలభై ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లతో గట్టి పోటీస్తుందని, మైనారిటీ ఓట్లు అభ్యర్థి వ్యక్తిగత బలం కాంగ్రెస్కు ప్రాంతాల్లో ఉపయోగపడుతుందని సర్వే సూచించింది. బీజేపీ ఏ డివిజన్లో టెన్ పర్సెంట్ మార్కును అందుకోలేకపోయింది. దీన్ని బట్టి చూస్తే బీజేపీ ఓట్ బ్యాంకు బీఆర్ఎస్కు మళ్ళినట్లు కేకే విశ్లేషించారన్నమాట.